అత్తయ్య కావచ్చు, కొన్ని కుక్కలు. కానీ నిజంగా నీ మీద ప్రేమ ఉండి నువ్వు మంచి చేసినావని ఎవరు రాడు. నీ హైడ్రాతో నీ జీవితాలు ఆల్రెడీ ఆగం చేసినావు. ఇప్పుడు వాళ్ళ జీవితాలు ఎట్లున్నాయో చూపెడతావు. ఏడా ఇక చూడు ఒకసారి ఇది చూడుర్రి. ఈ సర్కార్కో దండం, మమ్మల్ని కాపాడు కేసీఆర్, మా బతుకును నాశనం చేస్తున్నారు కేసీఆర్ సార్, ఈ అన్యాయాన్ని చూడు, మమ్మల్ని మీరే కాపాడాలి అంటూ తల్లి కొడుకు వేడుకుంటున్న వీడియో సామాజిక మాధ్యమాలలో అందరినీ కదిలించింది. కాప్రా మున్సిపాలిటీలో సోమవారం అధికారులు పలు నిర్మాణాలను, దుకాణాలను కూల్చివేస్తారు. తమ చెప్పుల దుకాణాలను కూల్చవద్దంటూ ఓ తల్లి కొడుకు అధికారుల కాళ్ళ వేళ్ల పడుతున్న పరిస్థితి కనబడతాను. నేనేమని పెట్టిన టైటిల్ ఇక్కడ ఏమని పెట్టిన తెలంగాణ ప్రాంత బిడ్డలారా అంటే రంగంలోకి కేసీఆర్ అని నేను ఉత్తానే పెట్టలే. ఇగో ఇక్కడ ఉన్నది కదా, ఏమని పెట్టినా ఇక్కడ రేవంత్ రెడ్డికి చెక్, రంగంలోకి కేసీఆర్. కల్వకుంట్ల చంద్రశేఖరరావు వస్తే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గనక రంగంలోకి దిగితే ఇక ఎట్లుంటుంది తెలుసా? ఒక్కొక్కటి బద్దలు భాషింగాలు అయితే. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ అనే వ్యక్తి రాజకీయాన్ని రాజకీయం చేయడాయన ప్రజల శ్రేయస్సు కోసం, తెలంగాణ భవిష్యత్తు కోసం, ఇక్కడి ప్రాంత అభివృద్ధి కోసం, ఇక్కడ ప్రజల కోసం మాత్రమే పనిచేస్తాడు. ఆయన గనక రంగంలోకి దిగితే ఒక్కొక్కడికి చెమటలు చెమటలు కారుతాయి, డైపర్లు తడుస్తాయి. ఆయన ఇప్పటి వరకు ఇంత నిశ్చింతగా వేచి చూస్తున్నాడు అంటే దానికి కారణం తెలంగాణ ప్రాంత బిడ్డలు తప్పు చేసిళ్ళు, వాళ్ళే రియలైజ్ కావాలి. ఇక్కడ నేను అభివృద్ధి చేసిన ఎవరో కుక్కలు నక్కలు బొక్కల మాటలిని ఈరోజు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మన తెలంగాణను మనమే చేతులారా కూడా సర్వనాశనం చేసుకుంటున్నామని తెలవడం కోసం కేసీఆర్ అనే వ్యక్తి ఇంకా మౌనంగా ఉన్నాడు. కేసీఆర్ మౌనంగా ఉండడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఈ రోజు మనం పూర్తి స్థాయిలో కూడా కొత్త ప్రభుత్వాన్ని మార్పు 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 అని తెస్తే ఈ మార్పుతో వచ్చిన ప్రభుత్వం ఎన్ని నీలాప నిందలు వేసి, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి, ఎన్ని రకాలుగా కుట్ర కోణాలు చేసి ఎంత భయంకరమైన వేదనను చూపెడుతుందో చూడడానికి తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసుకోవాలి. మన ఇంటోడెవడు, ఇంటి బయటోడెవడు, సుట్టపోడెవడు, బయటోడెవడు, లంగెవడు, దొంగెవడు, నీతి పరుడెవరు, నిజాయితీ పరుడెవడు, ఆ అన్నీ కూడా తెలిసి రావాలి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు. నేను ఉత్తానే చెప్పలే, ఏమని చెప్పినా బాపు నువ్వే మళ్ళీ రావాలి అని చెప్పిన. చాలామంది నన్ను విమర్శించిళ్ళు, హేళన చేసిళ్ళు, అవహేళన చేసిళ్ళు. నేను చెప్తున్నా కదా, డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చెప్తున్నా లైవ్లో. చాలామంది అన్నారు. కానీ ఈరోజు తెలంగాణ ప్రాంతంలోని దాదాపు చాలామంది కూడా ముక్త కంఠంతో కూడా కేసీఆర్ వస్తేనే బాగుంటుంది అని చెప్పిళ్ళు. నేను చెప్పలే ఈ మాట, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా బాధితులు చెప్తారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు చెప్తారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చెప్తున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు చెప్తున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు చెప్తున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రశ్నించే గొంతుకలు కూడా చెప్తున్నాయి. ఒక్కలే చెప్పట్లేరు. ఈరోజు కేసీఆర్ మళ్ళీ రావాలి అని నేను చెప్పిన నినాదాన్ని ఈరోజు బాపు అనే పదం నేను మొదలుపెట్టిన తర్వాత ఈ తెలంగాణలో ప్రతి నోట కూడా నానుడిగా మారిపోయిన పరిస్థితి కను. కేసీఆర్ బాపు అనే ట్యాగ్ లైన్ నేను ఎప్పుడైతే చెప్పినో, కేసీఆర్ బాపు నువ్వు మళ్ళీ రావాలి అని నేను ఎప్పుడైతే ఆ పదాన్ని అందుకున్నానో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దానికి ఒక వైబ్రేషన్ వచ్చింది. ఊరికే చెప్పలే, ఇగో ఇలాంటి పరిస్థితులు ఇలాంటి అన్నీ జరగబోతున్నాయి తెలంగాణలో, లంగలు దొంగలు ఒక్కటైర్రు, తెలంగాణను కుట్రలు చేయబోతున్నారు అనేది నేను దొరకవచ్చిన.
నేను దొరకవచ్చిన కదా, చాలా క్లియర్గా చెప్తున్నా, నేను దొరకవచ్చిన కదా. ఈరోజు ఈ తెలంగాణను ఆగం చేయడానికి లంగలు దొంగలు ఒకటైర్రు, మన తెలంగాణ ఆగమైపోతున్నదని ముందే ముందే గ్రహించి ఓ సన్నాసులు అంటే ఓ మేధావి వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఒక రహస్య సమావేశం జరిపిలు. దాదాపుగా 173 పైచిలుకు మంది కూడా ఒక రహస్య సమావేశంలో మొత్తం తెలంగాణను కొల్లేరు చేయడానికి వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం. ఈరోజు నేను ఒక మాట చెప్తున్నా, ఈ తెలంగాణలో మేధావి వర్గం అనే వ్యక్తుల యొక్క అకౌంట్ల మీద వాళ్ళ మీద ఈడీ రైళ్లు కానీ సిబిఐ రైళ్లు చేస్తే, రైళ్లు కనుక జరిగితే మీరు నమ్మే నీతి నిజాయితీ పరులు వీళ్ళు అని నమ్ముతారు కదా. ఏంది కొంతమందికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మేధావి అని వాళ్ళ ఇండ్ల మీద రైళ్లు చేస్తే కోట్లాను కోట్ల రూపాయలు కళ్ళు చెదిరే రూపాయలు ఏర్పడతాయి. నేను చెప్తున్నా స్టిల్ ఒక వ్యక్తి అని అంటే దాదాపుగా చాలామంది ఒక 100కు సుమారుగా 100కు పైగా మందితోని నేను చెప్తున్నా, ఈ తెలంగాణలో మేధావి అనే ట్యాగ్ లైన్ ఎవరెవరైతే వేసుకొని ఆ బోర్డు అయితే ఎవరెవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరి ఇండ్ల మీద సిబిఐ ఈడీ రైళ్లు కనుక చేస్తే కళ్ళు చెదిరే కోట్లాను కోట్ల రూపాయలు వస్తాయి. మీరు అప్పుడు అరే మేము ఎన్ని రోజులు ఇంత నీతిపరుడు నిజాయితీపరుడు అనుకున్న వీడే పెద్ద లంగనా లుచ్చాగాడు అంటారు. ఎస్ వాస్తవం నేను చెప్తున్నా కదా, కోట్లాను కోట్ల రూపాయలు వస్తాయండి, ఒక్క రూపాయి కూడా కాదు నేను చెప్పేది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేధావి అనేటోని మీద రైడ్ కనుక జరిగితే ఇప్పుడు ప్రస్తుతం ఈడీ రైడ్, సిబిఐ ఇతరత్ర జరిగితే కోట్లాను కోట్ల రూపాయలు వస్తాయి. ఈ భారతదేశం నుండి ఇతర దేశాలకు ఎంత సొమ్ము పోతున్నది, వాళ్ళ అకౌంట్లలో ఎంతున్నది అనేది బట్టబయలవుతుంది. నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవం. మీ వాళ్ళందరూ ఏం చేసిల్లంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఓడియడానికి ఒక్కొక్కలకు ఒక్కొక్క ప్యాకేజ్ ఉన్నది. పలానా ఏ అనే పర్సన్కి నెలకు 5 కోట్లు పంపాలి, పలానా బి అనేటోనికి 30 లక్షలు పంపాలి, పలానా సి అనేటోనికి 10 లక్షలు పంపించాలి, పలానా ABCD వాళ్ళకు వర్గానికి సంబంధించి అదొకటి ఉన్నది, వాళ్ళకు నెలకు ఎంత లేదన్న 2-3 కోట్లు పంపించాలి. ఏంది అంటే చందాల రూపంలో నడిచింది ఇక్కడి రాజకీయం. ఇక్కడ ఒక రకమైన సిండికేట్ వాతావరణం ఏర్పడింది. దాన్ని గ్రహించక తెలంగాణ ప్రాంత యువకులంతా కూడా ఇళ్ళకెళ్ళి అమ్మ బాంచన్ కాళ్ళు మొక్తా, నా ఈ ఓటు కాంగ్రెస్కే వేయాలంటే ఏ ఓటు అయితే వేసిల్లో, ఏ తల్లి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకున్నారో ఈ రోజు అదే తల్లి ఆ కాళ్ళ కింద ఉన్న చెప్పును తీసుకొని పల్ల పల్లగొట్టే రోజు వచ్చింది. ఆ క్షణాలు వచ్చినాయి. ఎస్ వాస్తవం. ఇప్పటి వరకు బయటికి వెళ్తే చాలామంది నిలదీస్తున్నారు, అడుగుతున్నారు, ప్రశ్నించే గొంతుకలను ముచ్చెమటలు పట్టిస్తున్నారు. అరే మీరు కేసీఆర్ లంగా అన్నారు, దొంగ అన్నారు, రకరకాలుగా చెప్పారు కదా, ఇవాళ కేసీఆర్ బెటర్ అని మరి తెలంగాణ సమాజం ఎట్లా చెప్తున్నది అంటే మీరు ఆ రోజు ఫేక్ ప్రచారం చేసిల్లా, ఏం చేసిల్లు అని బాజాప్తగా గల్లబట్టుకొని అడుగుతున్నది. ఇప్పటి వరకు వాళ్ళ ఏంది వీళ్ళ ఏది ఆ ట్యూబు ఈ ట్యూబు అన్నదంతా నిన్న మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టి ఎవరిని పంపించినావు నువ్వు? 50 మంది కలిసినావు, సీనియర్ పాత్రికేయులు అన్నారు. మేమంతా ఎవరు అంటే నీకు అక్రిడేషన్ కార్డు ఉన్నోడు, నీ పార్టీకి భజన చేసేటోడు, నీ సంకనాకేటోడు, నీది మసాజ్ చేసేటోడు అయితే నీకు సంబంధించిన నీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు పిలుస్తావు.
అంతే కదా. కాంగ్రెస్ ప్రభుత్వం నీతి ఎంత దరిద్రమైందంటే ఈ కాంగ్రెస్ లుచ్చా ప్రభుత్వం. ఈ లుచ్చా ప్రభుత్వం వీళ్ళంటే ప్రశ్నించే యూట్యూబ్లకు సంబంధించి నిన్న ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశానికి సంబంధించి ఒక మీకు ఏంది దాని ట్యాగ్ లైన్ ఏందో చెప్తా ఇన్నూరి. ఆడ ఏం జరిగింది అనేది ఒక్కసారి చెప్తా వినండి. తెలంగాణ ప్రాంతం యూట్యూబ్కి బ్రాండ్ కాస్ట్ ఏంది రిజిస్ట్రేషన్ తప్పనిసరి, యూట్యూబ్కి బ్రాడ్ కాస్టింగ్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి, ఇక లోతైన చర్చ అవసరం, రౌండ్ టేబుల్లో వక్తలట. ఎవడు యూట్యూబ్ న్యూస్ ఛానళ్ల గుర్తింపు, అక్రిడేషన్ల జారీ తదితరులకు నియమ నిబంధనలు అనుసరించాల్సిన విధి విధానాలపై తెలంగాణ మీడియా అకాడమీ.